అక్క నువ్వు చీర పెడితే వద్దన్నావుగా, ఇదిగో డ్రెస్ బుక్ చేసా, నచ్చిందేమో చూడు.
అబ్బో,
Thanks. అందుకే నా పిలిచావా?
ఏదన్నా తీసుకోవాల్సిందే.
ఆ, మరి నువ్వు చీర పెడితే వద్దు నేను కట్టట్లేదు అన్నావుగా.
చూసావు ఎంత ఫాస్ట్గా చెప్పాను.
ఏమో నీకు ఈ కలర్ అంటే ఇష్టం కదా అని.
అన్నీ పింకే ఉండదు.
అన్ని పింకే ఉన్నాయా? అయ్యా
బాగానే ఉంది,
సెట్ అక్క,
రానున్న వెలిగిపోతుందమ్మా.
బాగానే ఉంది డ్రెస్.
మనిషికి నచ్చినవి వేసుకునే మనిషికి.
ఎందుకు బాగుంటే నచ్చింది, సూపర్ అదిరింది. కొట్టు నా సామిరంగా.
బాగుందక్క.
బాగుందమ్మా, బాగుందమ్మా.
Thanks అమ్మా.
ఫోన్ తీసి తుడుచుకుంటున్నాను.
నీళ్ళు పడ్డాయి అమ్మా.
నీళ్ళు ఎందుకు పడతాయి అక్క ఫోన్లో?
ఏమమ్మా మీ ఇంటికి రాగానే నీళ్ళు పడ్డాయి.
మా ఇంటికి వస్తే నీళ్ళు ఎందుకు పడతాయి అక్క?
ఎందుకమ్మా నీ పొమ్మంటే పోతాకమ్మా, నీళ్ళు పెట్ట నీళ్ళు పెట్ట
అసలు ఫోన్ ఇప్పుడు నువ్వు ఫోన్ తెచ్చావు, నేను ఫోన్ పౌచ్ తీసి నీళ్ళు పోసి పెట్టానంటవా?
నా అంతే మరి, లేకపోతే నాకు
అక్క కాలు ఆడదించాను అక్క, నేను మంచం మీద ఉన్న మనిషిని.
నాకు తెలియదు.
నీ ఫోన్లో నీళ్ళు పోసుకొని వచ్చి నన్ను అంటవిందక్క.
తాగలేక నా మీద తాగలేక పోసినట్టుంది, తాగలేక దీని మీద పోసినట్టున్నావు. మళ్ళీ
అని నువ్వు పోసుకున్నానని మాత్రం ఒప్పుకోవు.
నీ కవరింగ్ ఆపలే ఇంకా. నేను పొమ్మంటే పోతాగా, ఏదో చూద్దామని వచ్చా.
నేనెప్పుడు పోసాను నీ ఎంకమ్మ?
పొమ్మంటే వెళ్ళిపోతా అడ్డం. నేనే ఇది సినిమాలో అంటాడు చూడు, నేనే కనుక నీకు అడ్డం అంటే వెళ్ళిపోతా ఇక్కడి నుంచి.
అయ్యా
అయ్యలేదు భయ్యలేదు.
నేను పోయలేదక్క.
ఏమమ్మా నువ్వు పోసావు. అసలు ఆ యాపిల్ ఫోన్ నా కొడుకు కొనిపించిన గిఫ్ట్. నేను భద్ర
నేనే ప్రాబ్లం అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను,
కేవలం నా కొడుకు కొనిచ్చిందనే కానీ ఈ బ్రాండ్ ఈ బ్రాండ్ తొక్క నాకేం తెలుసొచ్చు.
నా వల్ల ప్రాబ్లం అయితే
కేవలం నా కొడుకు కొనిచ్చాడు,
అంతే.
లేకపోతే తక్కువది ఏం మనసు వచ్చింది
అదేందక్క అంత మాట?
నాకెందుకు. శాంసంగ్ బాగా ఇష్టం అమ్మాయి.
అవునా? ఇప్పుడు శాంసంగ్లో కూడా వన్ ల్యాక్లో ఉన్నాయంట అక్క, తీసుకో ఈసారి.
ఏ ల్యాక్ అని కాదు ఇంపార్టెంట్. అసలు ఆ వన్ ల్యాక్ ఇస్తే ఒక అమ్మకి బంగారం చేయించుకోను వందనాడు చేతుల్లో.
అసలు బంగారం ఎక్కువ ఇష్టం లక్ష్మి అక్కకి.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు గబక్కన బాగలేదనుకో, దీన్ని తాకట్టు పెట్టుకుంటాడు, ఇస్తాడు డబ్బులు చేసిపోయి ఇదిగో ఫోన్ ఇచ్చి ఫోన్ పెట్టుకొని వాళ్ళు వచ్చి ఇవ్వమంటే ఇస్తారా?
ఎందుకు ఎత్తుకోరు?
అదే బంగారం పెట్టుకుంటే ఇస్తాడు బ్యాంకులో.
ఒర్రే ఒర్రే, ఇన్ని తెలి అక్క, ఇన్ని తెలియతే అట్లా ఎట్టొచ్చినాయి అక్క?
కరెక్ట్గా చెప్పానా లేదా? అయ్యో నువ్వు ఈ మాట నాకు తెలియతే అట్లే లేవని అన్నా అంటాడు. అయినా నువ్వు పొగుడుతున్నందుకు thanks.
అయ్యా.
నాకు తెలివితేటలు లేవమ్మా,
అదే అదే నిజమేనక్క.
ఎరుగుదా అన్నా తెలుసావు, బయట ప్రపంచం తెలియదు నాకు. బండి కొని బావా, బండి తెచ్చుకుంటా నేను అన్నా.
ఎందుకక్క కళ్ళు నడుపుతున్నావుగా రోజు?
మామూలుగా అదేందో వరకు అప్పుడు జోక్ చెప్పినా కానీ నిజంగానే సీరియస్గా అడిగా నేను.
ఉమ్, ఉమ్,
అచ్చు చుట్టుకుంటకి మన రోడ్డు దగ్గర నిలబడి నేను నిలబడతా, నువ్వు నీకు టైం ఇచ్చలుడికి ఐదు నిమిషాలు ఇస్తాను, అటు పోయి చూపించు, నీకు బండి కొనికపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను.
ఆ, ఆ, ఆ. ఆ, రో- అదే రోడ్డు దాటమన్నాడు అన్న.
నాకు నాకు ఇరవై నిమిషాలు పెట్టింది ఒక దగ్గర.
ఇరవై
అటు
బండి మీద అయితే ఆడే ఉంటావు కాక ఇంకా
నాన్న ఉంటాను నేను, వేరే వాళ్ళు బండ్లు పోవటం, లారీలు పోవటం, బస్సులు అంతే.
అవి చూస్తా ఉంటావు ఇంకా ఆడే. మరి నీకెందుకు అక్క బండి?
అందుకే అడగటం మానేసాం. ముందు గేట్ తీసుకుని బయటకు పోవటం నేర్చుకుంటే చాలు నా బతుకు.
మంచి లేవా? కొంచెం
అక్క కాఫీ.
అబ్బో.
ఉమ్.
రోజు టీ టైం మాకు.
ఇదిగో కొంచెం పెట్టు.
అమ్మ.
ఇది కూడా పెడితే.